ఒక పక్క బంగాళాఖాతంలో వాయుగుండం పడి ఏకదాటిగా వర్షాలు కురవడం, మరోపక్క బుడమేరు పొంగిపోవడం, మరోపక్క కృష్ణానదికి భారీ వరద, గతంలో 200 సంవత్సరాల నుంచి చరిత్రలో ఎన్నడూ లేనంతగా వరదలు రావటం, ఇటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల మధ్య తిరుగుతున్నారు. ఆయన పార్టీకి సంబంధించినటువంటి చిట్ట చివరి కార్యకర్త దగ్గర నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా తిరుగుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో నిన్న వైసీపీ పార్టీకి చెందిన అధినేత జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు కేవలం ఫోటోషూట్లు చేస్తున్నాడు, అసలు ప్రజలకు ఎటువంటి సహాయం అందించట్లేదు, వరద బాధితుల్ని అసలు పట్టించుకోవట్లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి దీనికి మీరు ఏం సమాధానం చెప్పదలుచుకున్నారు?
మరి ఇక్కడున్న వీళ్ళే దానికి సమాధానం. ఇక్కడ ఉన్న వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ, తెలుగు యువత, విద్యార్థులు, పార్టీలో ఉన్న వాళ్ళు. ఈరోజు ఎన్ని 16 డివిజన్లో మేజర్గా ఇంపాక్ట్ ఉంటే 16 డివిజన్లో దాదాపు 150 నుంచి 200 మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. ఎమ్మెల్యేలు అబ్జర్వర్లు చేశారు, మంత్రుల్ని కోఆర్డినేటర్లు చేశారు, దానిపైన ఐఏఎస్లు ఉన్నారు, దానిపైన సీఎంఓ సంబంధించిన స్పెషల్ ఆఫీసర్లు ఉన్నారు. ఇంతమంది యంత్రాంగం పనిచేస్తూ ఉంది కాబట్టే ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ చక్కదిద్దుకునే పరిస్థితి ఉంది. మీరు ఒకటే చూసారు, అసలు ఊహించని పరిణామం. మాకు కూడా బాధ ఉంది. మాకు కూడా అధికారంలో వచ్చి 3 నెలలు కాల పట్టుమని ప్రమాణ స్వీకారం చేసి 80 రోజులు అయింది. ఈ నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు ఆయనే ముఖ్యమంత్రి. ఆ కాలువలు, పూడికలు, మరమ్మతులు కానీ జరుగుంటే ఆ కట్టలు ఎలా ఉన్నాయి, మనకు వస్తున్న ఎగువ ప్రాంతం నుంచి వచ్చే వాటర్ ఫ్లో ఎంత కెపాసిటీకి దీనికి ఆ కెపాసిటీ తగ్గట్లు కట్టలు స్ట్రాంగ్గా ఉన్నాయా లేదా, డ్యాముల పరిస్థితి ఏంది, గ్రీ చేసే పరిస్థితి లేని చెత్త ప్రభుత్వం మొన్నటి వరకు ఉండింది. కట్టల జోలికి పోలా, కాలువల జోలికి పోలా, మరమ్మతులు చేయలా, అసలు దిక్కు దివానా లేకుండా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని గాలికి వదిలేసి సర్వనాశనం చేసి విపత్తుకు శాఖ అనేది ఎక్కడుందో తెలియకుండా అన్ని తాడేపల్లి ఇంట్లో కూర్చోబెట్టి అక్కడే రివ్యూలు చూసుకొని బయట రాని పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు విపత్తు ఏదైతే సంఘటన వాటర్ ఫ్లో స్టార్ట్ అవుతానే ఒకసారి మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు గతంలోనే ఎప్పుడైతే ఈ ఎగువ ప్రాంతంలో ఈ వర్ష ప్రభావితంగా ఫ్లో వస్తుందో ఆ ఫ్లోకు అనుగుణంగా అప్పటికే అలర్ట్ చేశారు. అలర్ట్ చేసినప్పటికీ ఊహించని పరిణామం ఇది. ఊహించిన దానికంటే రావడం, వచ్చిన తర్వాత అవన్నీ ఆ కట్టలు తెగిపోయి బెజవాడ పట్టణంలోకి వచ్చిన తర్వాత జనజీవనం అతలాకుతలవడం, చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఆయనే రంగంలో దిగి ఏ ముఖ్యమంత్రి తెల్లారుజామున 4 వరకు తిరిగారు, తెల్లారితో వచ్చారు, యంత్రాంగాన్ని అంతా అప్రమత్తం చేశారు. యంత్రాంగం అంతా ఇక్కడ ఉంది, మీ కెమెరాలే సాక్షి. ఆయన వచ్చాడు, ఆడ వాళ్ళ నాన్నగారికి నివాళులు అర్పించుకున్నారు, ఆయన బెంగళూరులో తిరిగాడు, అన్ని చోట్ల తిరిగేసి ఒక పొలిటికల్ స్టంట్ లాగా ఆయన చావు దగ్గరికి వచ్చినా అదే నవ్వు, పరామర్శకు వచ్చినా నవ్వు, లాస్ట్కు వరద బాధితుల దగ్గరికి వచ్చినా అదే నవ్వు.
మళ్ళా రాజకీయ విమర్శలు, చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు, పనిచేస్తున్న వ్యక్తుల మీద విమర్శలు చేయడం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? ఇది పద్ధతి? ఈ టైంలో నా రాజకీయాలు, ప్రజలు బాధల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. మీ వల్ల మీ చేతనైతే సహాయం చేయండి, మీ కార్యకర్తలు పంపించండి, నలుగురికి అన్నం పెట్టండి, నలుగురికి 4 వాటర్ బాటిల్ ఇండి, ఒక మజ్జిగ ప్యాకెట్, ఒక పాల ప్యాకెట్ ఇండి. అంతేగాని రాజకీయ విమర్శలు చేస్తే వాళ్ళలాగా మేము విమర్శించదు. కానీ మేము ఆ పరిస్థితిలో లేం. మేము ఒకటే చెప్తున్నాం, గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి రాజంపేట ప్రాంతంలో డ్యాము తెగిపోయి పట్టించుకోకపోతే 37 మంది చనిపోతే వచ్చి పరామర్శించాడా? ఒక్క ప్రాణం కూడా పోకూడదని చంద్రబాబు నాయుడు గారు రాత్రి పగలు కష్టపడుతుంటే ఆయన విమర్శిస్తున్నారు. నువ్వు నిజంగా కరెక్ట్గా 5 ఏళ్ళ పరిపాలన సవ్యంగా చేస్తుంటే ఈ పరిస్థితి ఎందుకు వచ్చేది, బెజవాడికి ఈ పరిస్థితి ఎందుకు వచ్చేది అని మేము అడుగుతున్నాం. అయినా కూడా రాజకీయాలు కాదు, ప్రజలు కష్టాల్లో ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి అధికారం కొత్త కాదు, ప్రతిపక్షం కొత్త కాదు. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకు సేవ చేయడం, ఏ సమస్య వచ్చినా, అది హుదూద్ తుఫాన్ కానీ, నంద్యాలలో వరదలు వచ్చినా, హైదరాబాద్లో వరదలు వచ్చినా, ఇప్పుడు విజయవాడకి ఎక్కడొచ్చినా కూడా మాకు అధికారంతో పని లేదు, సేవ చేయడం మాకు తెలుసు. ఈరోజు కూడా మేమందరం యువతంతా వచ్చి అన్ని డివిజన్లోకి వచ్చి వాలంటీర్లుగా మాకు మయంగా బిస్కెట్ ప్యాకెట్లు, ఇది ఎక్కడ ప్రభుత్వం డబ్బు కాదండి, ప్రభుత్వ ధనం కాదు, మా సొంత డబ్బులు మా చేతుల్లో నుంచి తీసుకొని వచ్చి మేము పాల ప్యాకెట్స్, బిస్కెట్ ప్యాకెట్స్, ఫుడ్ తయారు చేసుకొని వచ్చి మేము ఇస్తున్నాం. ఇది సేవ అంటే జగన్మోహన్ రెడ్డి. ఇది ఒకసారి నువ్వు కూడా కళ్ళు తెరిచి చూడు. అంతేగాని డబ్బులు వసూలు చేసుకునేది అలవాటైపోయి సేవను కూడా రాజకీయం చేయాలనుకుంటే దుర్మార్గం.
అన్న, మీరు ఏ ఊరన్నా, మీరు ఎక్కడి నుంచి ఎంతమందితో కలిసి ఇక్కడ వరద సహాయక చర్యల కోసం వచ్చారన్న?
మా తిరుపతి, నేను తెలుగు యువత స్టేట్ జనరల్ సెక్రటరీ, యువకులం వాలంటీర్ కోఆర్డినేటర్గా వ్యవసాయం. దాదాపు ఈరోజు మొత్తం 350 మంది పైగా వాలంటీర్స్గా స్వచ్ఛందంగా వచ్చాం. ఇక్కడ మల్లిబాబు గారు గుంటూరు నుంచి, అదేవిధంగా సత్తెనపల్లి, గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా సత్తెనపల్లి నుంచి మల్లిబాబు గారు, అదేవిధంగా తిరుపతి నుంచి మేము, తర్వాత ఈ పక్క వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, ఏలూరు పార్లమెంటుకు సంబంధించి తెలుగు యువత కావచ్చు, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి సంబంధించిన వాళ్ళు, ఇదే విజయవాడ ప్రాంతానికి సంబంధించిన యువత దాదాపు 350 నుంచి 370 మంది ఫుల్ టైమ్గా ఇక్కడ అన్ని సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఇది చేస్తాం. అదేవిధంగా మీరు చూసే ఉంటారు, మేము చదువుకున్న వాళ్ళగా, మార్పు కోరే వాళ్ళంగా ఈరోజు డ్రోన్ సహాయంతో కూడా వాటర్ ఒక పక్క ఇబ్బందులు ఉంది, అక్కడికి పోలేని పరిస్థితిలో ఉంటే కూడా డ్రోన్ కెమెరాతో, డ్రోన్ సహాయంతో ఫుడ్డు, అదేవిధంగా వాటరు, అదేవిధంగా పాలకు సంబంధించి బిస్కెట్ ప్యాకెట్స్ కానీ చేర్చే పరిస్థితి ఉంది. ఇప్పటికే కొన్ని బోట్ల ద్వారా కొన్ని ప్రాంతాలకు ఎక్కడ చిట్ట చివరి ఇంటి వరకు చేర్చేదానికి మా ప్రయత్నం చేస్తాం. మేము కూడా సొంతంగా ఏవేవి పరికరాలు ఉన్నాయో ఆ పరికరాలన్నీ కూడా ఉపయోగించి అందరికీ న్యాయం జరిగేలాగా, అందరూ సజావుగా మళ్ళీ జనజీవన స్రవంతి అందరూ మళ్ళీ వాళ్ళ యథావిధిగా కొనసాగించే విధంగా అంతవరకు మా ప్రయత్నం మేము చేస్తాం.
Thank you అన్న.